జూనియర్ ఎన్టీఆర్ రేంజ్ రోజు రోజుకు పెరిగిపోతుంది. ఆయన మార్కెట్తో పాటు క్రేజ్ పెరుగుతున్న విధానం చూసి అభిమానులు కాలర్ ఎగరేస్తున్నారు. మిమ్మల్ని ఎప్పుడూ కాలర్ ఎగరేసుకునేలా చేస్తా అంటూ ఆ మధ్య కనిపించిన ప్రతిసారి చెప్తున్నాడు తారక్. ఆయన చెప్పినట్లుగానే ఇమేజ్ అలా అలా పెరుగుతూ పోతుంది. మరీ ముఖ్యంగా ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత ఎన్టీఆర్ నటన గురించి ఎన్టీఆర్ కాదు మొత్తం ప్రపంచం మాట్లాడుకుంటుంది. ఆ సినిమాకు ఆస్కార్ వచ్చిన తర్వాత హాలీవుడ్లో చాలా వరకు పరిచయాలు పెంచుకున్నాడు జూనియర్ ఎన్టీఆర్. ఆస్కార్తో పాటు గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్ కోసం అక్కడికి వెళ్ళినప్పుడు చాలామంది హాలీవుడ్ నటులు జూనియర్ ఎన్టీఆర్కు పరిచయం అయ్యారు. ఇదే స్నేహం ఇప్పటికీ వాళ్ళతో కంటిన్యూ చేస్తున్నాడు తారక్. ఇప్పటికిప్పుడు అది ఈయనకు ఉపయోగపడకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో మాత్రం చాలా హెల్ప్ అవుతుంది అనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. ఇప్పటికే ట్రిపుల్ ఆర్ సినిమా విడుదలైన తర్వాత చాలామంది హాలీవుడ్ నటులు, దర్శకులు కూడా జూనియర్ ఎన్టీఆర్ నటన గురించి ప్రత్యేకంగా ప్రశంసించారు. తాజాగా మరొక హాలీవుడ్ స్టార్ హీరో కూడా ఎన్టీఆర్ గురించి మాట్లాడాడు. బ్లాక్ ప్యాంథర్ లాంటి సెన్సేషనల్ సినిమాలో నటించిన మైకేల్ డి జార్డాన్ తాజాగా తారక్ గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. తన కొత్త సినిమా సిన్నర్స్ ప్రమోషన్స్లో భాగంగా జూనియర్ ఎన్టీఆర్ టాపిక్ వచ్చింది. ఇండియన్ యాక్టర్స్లో మీకు ఎవరు తెలుసని అడిగితే తడుముకోకుండా జూనియర్ పేరు చెప్పాడు మైకేల్. ఆస్కార్ అవార్డుల కోసం వచ్చినప్పుడు తాను ఎన్టీఆర్ను కలిశానని, చాలా స్వీట్ పర్సన్ అంటూ ప్రశంసల వర్షం కురిపించాడు. అంతేకాదు ఆయన నటనకు తాను ఫిదా అయిపోయానని చెప్పాడు. తారక్కు బాస్కెట్బాల్ అంటే చాలా ఇష్టం అంటూ మైకేల్ చెప్పుకొచ్చాడు. ఎన్టీఆర్తో తనకున్న పరిచయాన్ని గుర్తు చేసుకున్నాడు. కేవలం బ్లాక్ ప్యాంథర్ నటుడు మాత్రమే కాదు, హాలీవుడ్లో ఇంకా చాలామంది నటులకు ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ పేరు తెలుసు. ట్రిపుల్ ఆర్లో ఇంటర్వెల్ సీక్వెన్స్ చాలామంది హాలీవుడ్ మేకర్స్కు డ్రీమ్ షాట్లా మారిపోయింది. అంతెందుకు, మొన్నటికి మొన్న ఆస్కార్లో స్టంట్ డిజైన్ అనే కొత్త కేటగిరీకి పేరు పెట్టారు. అందులో రిఫరెన్స్ కింద ట్రిపుల్ ఆర్ ఇంటర్వెల్ సీక్వెన్స్లోని జూనియర్ ఎన్టీఆర్ ఫోటోను వాడుకున్నారు. దీన్ని బట్టి తారక్కు హాలీవుడ్లో ఉన్న ఫాలోయింగ్ అర్థమైపోతుంది. కేవలం జూనియర్ మాత్రమే కాదు, రామ్ చరణ్, రాజమౌళి గురించి కూడా హాలీవుడ్లో రెగ్యులర్గా చర్చ జరుగుతోంది. ఇండియన్ సినిమా గురించి మాట్లాడుకునే సమయంలో తారక్, చరణ్, జక్కన్న పేర్లు పదే పదే అక్కడ వినిపిస్తున్నాయి. ముగ్గురులో తన కమ్యూనికేషన్ స్కిల్స్తో జూనియర్ ఎన్టీఆర్ ఒక మెట్టు పైనే ఉన్నాడు. తాజాగా బ్లాక్ ప్యాంథర్ నటుడు మైకేల్ జార్డన్ చేసిన కమెంట్స్తో మరోసారి జూనియర్ ఎన్టీఆర్ గురించి హాలీవుడ్లో చర్చ మొదలైంది. ఎవరు ఈ తారక్ అంటూ తెలియని వాళ్ళు కూడా ఆయన గురించి సెర్చ్ చేస్తున్నారు. ఏదైనా తమ హీరో గురించి హాలీవుడ్ వాళ్ళు మాట్లాడుతుంటే అభిమానులు మాత్రం కాలర్ ఎగరేసుకుని మరీ వింటున్నారు. అభిమానులైనా కాకపోయినా మన ఇండియన్, అందులోనూ మన తెలుగు వారి గురించి హాలీవుడ్ వాళ్ళు మాట్లాడుకుంటుంటే విని సంతోషపడకుండా ఎలా ఉంటాం చెప్పండి.